ఇంకా ఆరవ రోజు, ఈరోజు అమ్మవారికి ప్రత్యేకంగా మహాలక్ష్మి అమ్మవారు. మనకి కావలసింది లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణమైనటువంటి సంపూర్ణం. మనిషికి అష్టదరిద్రాలు ఉంటాయి. ఎనిమిది దరిద్రాలలో ఏ ఒక్కటి ఉన్నా మన అమ్మవారి అనుగ్రహం లేనట్టే. అష్టదరిద్రాలు వదిలిపోవాలి అంటే లక్ష్మీదేవిని పరిపూర్ణంగా ఉపాసన ద్వారా అమ్మవారి యొక్క పాదాలని ఆశ్రయించి శరణాగతి చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందితే అద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి లభిస్తుంది. అది మనకి ఈ శరన్నవరాత్రి మహోత్సవాలలో ఆరవ రోజు ప్రత్యేకంగా లక్ష్మీదేవికి విశేషమైనటువంటి ఆ రోజు అమ్మవారికి ముదురు గులాబీ రంగు వస్త్రాన్ని సమర్పించి క్షీరాన్నాన్ని విశేషమైన నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తే చాలా ఆనందిస్తుంది అమ్మవారు. కుంకుమతో తామర పుష్పాలతో అర్చన చేస్తే ఇంకా ఆనందానికి అద్భుతమే.